ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమంటే చూడండి, ఇప్పుడు భోజనం మధ్యాహ్నము, ట్యూస్డే మధ్యాహ్నం భోజనము. ముద్ద రైసు, ఉడుకుడుకు రైసు, ఉడుకుడుకు ముద్ద, వంచిన సాంబారు, పల్లీము కూర పల్లీం. ఫ్రెండ్స్, ఇది మా చెట్లలోనే ఇడిచింది, పాటలో ఇడిచింది.
వాళ్ళు వాళ్ళు సోర్స్ నా సోర్స్.
కొనుగంటి కూర కొంటాం కదా, అది చాలా మంచిది. ఇది వాళ్ళకి తాంబూలము అంటుముండలు తెచ్చిండేది. ఇప్పుడు పెడతాను చూడండి. కదరా అయితే సురారా అయిపోక చాలు
మా
పెట్టు.
బా
ఉంది కదరా పల్లి ఇంట్లో. ఫ్రెండ్స్, మా అమ్మ ఫ్రెండ్స్ మా అమ్మ కూడా మా జతలోనే తింటా ఉంటారు.
ఓయ్యా.
వాళ్ళంతా రాలేదే వచ్చినారు.
వాళ్ళు రాలేదు మా ఇప్పుడు వద్దంటే వాళ్ళకి అన్నం ఎంత కావాలో అంత పెట్టించుకుంటాం. చాలా ఇది కావాలంటే వేసుకోండి సకా.
తెస్తాను.
ఫ్రెండ్స్, వాళ్ళకి రైస్ ఎంత కావాలో అంత పెట్టుకోనొచ్చు, బలంత మేము లేదు. వాళ్ళకి అడ కావాలంటే అడుగుతారు.
నేను
తినచ్చు తిను.
తీసుకో తినండి. ಏನೇನು ಹೇಳ ಇವತ್ತು?
ಸೊಪ್ಪು, ಮುದ್ದೆ, ಬೇಳೆ ಸಾರು,
ಹಾಂ ಹಾಂ ಬೇಳೆ ಸಾರಲ್ಲ, ಬಸ್ಸಾರು.
ಬಸ್ಸಾರು, ಅನ್ನ.
ಹಾಂ, ಅನ್ನ ಮಜ್ಜಿಗೆ ತಗೊಬರ್ತಾನೆ, ಮರ್ತೋಗಿದೆ ಮಜ್ಜಿಗೆ.
ನೀನು ತಿನ್ನು.
ಹ್ಞೂ
సంగటి, చారు, కురాకు పల్లెము, అన్నము, చారు ఉడుకు ఉడుకుగా ఉంది.
కొనుగంటి కూర ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇది, ఒళ్ళకి చాలా మంచిది, హెల్తీ కూరకు.
కొనగంటి కూరాకు అంట, మంచిది కూరాకు. మంచి చారు చేసిండారు, మజ్జిగ అంతా ఉడుకు ఉడుకుగా ఉంది, తింటూ ఉన్నాము.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.